ZB9 news కి స్వాగతం. గోదావరిఖనిలోని 12వ డివిజన్ పోచమ్మ గుడి వద్ద సీనియర్ సిటిజన్లు ఆవేదన వ్యక్తం చేస్తూ గత ప్రభుత్వం పాలనలోని వారికి ఎటువంటి న్యాయం జరగలేదని, ఈ ప్రభుత్వంలోనైనా కనీసం వారి యొక్క సమస్యలు మరియు డివిజన్ అభివృద్ధి జరగాలని, అయితే వారు ఈసారి శివశంకర్ బాబు న్యాయవాది అయినటువంటి తనను వార్డు కార్పొరేటర్ గా గెలిపించుకుని వారి వెంట అందరం ఉంటామని సీనియర్ సిటిజన్లు తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాది శివశంకర్ బాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ అధ్యక్షులు సముద్రాల రాజయ్య, ప్రధాన కార్యదర్శి ఒడితల సత్తయ్య, దాసరి రామరెడ్డి, గోనెల ఐలయ్య, సుకాసి లింగయ్య, రామారావు, ఒంటెల రాజిరెడ్డి, రంపే రాములు, ఆకుల లక్షయ్య, సిద్ధశంకర్, భూతం సదయ్య తదితరులు పాల్గొన్నారు.
12వ డివిజన్ పోచమ్మ గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అందరూ రేపటి భవిష్యత్ ఏంటిది, ఫైన్ లైన్లో ఈరోజు దుమ్ము ధూళితోటి మనం నష్టపోతున్నాం. ఇంతకు ముందున్న నాయకులు మనకేం చేయలేదు, సరే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తుందా అనే దాని మీద వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడానికి సీనియర్ సిటిజన్స్ అంతా కోరుకున్నట్టుగా ఇప్పుడు మన శివశంకర్ సార్ గారు కూడా వచ్చిండ్రు. వారు వీరికి ఏ విధంగా వాళ్ళ వెంట ఉండి అభివృద్ధి చేస్తారో వారి ద్వారా మనం తెలుసుకుందాం.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 12వ డివిజన్ విశ్రాంత కార్మికులు వీళ్ళంతా కూడా నాతోటి మా అన్న, మన అందరి అన్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఏ రోజైతే 12వ డివిజన్లో ఈ యొక్క కార్మికులందరినీ కలిసి పార్టీలకు చేర్చుకున్నప్పటి నుండి దాదాపుగా జూన్ 2023 నుండి మొదలు పెడితే ఇప్పుడు మళ్ళా జూన్ 2024 వచ్చింది. సుమారుగా ఒక సంవత్సర కాలంగా ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులందరూ కూడా, రిటైర్మెంట్ కార్మికులందరూ కూడా ఏనాడు కూడా మళ్ళా ఏ పార్టీ వైపు మొగ్గకుండా సుమారు అసెంబ్లీ ఎలక్షన్ నుంచి మొదలు పెడితే నేటి వరకు పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు కూడా అందరూ కూడా కలిసిమెలిసి అన్నగారి అడుగుల్లో అడుగై మాటలో మాటై ప్రయాణం కొనసాగించడం జరిగింది. అదేవిధంగా అతని యొక్క కళ 20 సంవత్సరాలు, సుమారు 15-20 సంవత్సరాల నుంచి తాను ఈ యొక్క రామగుండం ప్రాంతానికి తను సేవ చేయాలనే ఆయన ఒక సంకల్పం, దృఢ సంకల్పానికి తోడై రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత మెజార్టీతోటి సుమారు లక్షకు పైగా మెజార్టీ సాధించి మన యొక్క రామగుండం యొక్క నియోజకవర్గాన్ని, గోదావరిఖని యొక్క మన యొక్క వాల్యూని మనం అసెంబ్లీలో మన యొక్క నిరూపించుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నగారు గెలుపు అనంతరం మళ్ళా తిరిగి పార్లమెంట్ ఎలక్షన్లు రావడం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము నాకు అసెంబ్లీలో ఇచ్చినట్టుగానే క్లస్టర్గా నాకు కాంగ్రెస్ పార్టీ గుర్తించి బాధ్యత అప్పగించడం జరిగింది. అదే బాధ్యతను నేను ఏనాడు కూడా ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా అవసరమైతే నా యొక్క న్యాయవాద వృత్తిని కూడా సైతం సుమారు అన్న గెలిచేంత వరకు, జూన్ నుండి తను గెలిచేంత వరకు సుమారుగా 6 నెలల పాటు కోర్టు విధులను పక్కకు పెట్టి నేను అనుకున్న ఆశయం కొరకు తను ఎమ్మెల్యేగా చూడాలని ఏదైతే ఆశయంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరినో అదే ఆశయంతో తన విజయ తీరాలు చేరేంత వరకు నేను తనకు వెన్నంటి ఉంటూ తనకు ఉడతాభక్తిగా నాకు ఇచ్చిన బాధ్యతను పూర్తి స్థాయిలో నేను నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మా యొక్క 12వ డివిజన్కి సంబంధించి, అదేవిధంగా 34వ డివిజన్కి సంబంధించి నేను క్లస్టర్గా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మా యొక్క 2 డివిజన్లో కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువ కూడా ఎక్కడ కూడా మైనస్ కాలేదు, మెజార్టీలో మేము ప్లస్గా ఉన్నాం. 2 డివిజన్లలో చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్ అనంతరం కూడా త్వరలో మళ్ళీ జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో నేను నా ఆశయం ఒక్కటే ఉండే, కేవలం అన్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని మాత్రమే ఎమ్మెల్యే చేసిన తర్వాత నేను పక్క తప్పుకోవాలనుకున్నా, కానీ తిరిగి నాకు మళ్ళీ బాధ్యత అప్పగించడంతో నాకు కూడా ఎంతో కొంత సేవ చేయాలనే ఒక ఆలోచన నాకు రావడం జరిగింది. అదే ఆలోచనతోటి ఉన్న నన్ను నేను ఎవరికి చెప్పకున్నా కూడా ఈ యొక్క బస్తీ పెద్ద మనుషులు, నా తండ్రి సమానులైనటువంటి దైవ సమానులైనటువంటి ఇక్కడ పెద్ద మనుషులు అందరూ కూడా ఇక్కడ నుండి స్థానిక సమస్యల మీద అనేక సార్లు మనం చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క 12వ డివిజన్కి సంబంధించి ఈ యొక్క మున్సిపాలిటీ నుండి మొదలు పెడితే ఈరోజు కార్పొరేషన్ వరకు ఎదిగినటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ వరకు చాలామంది కార్పొరేటర్స్, కౌన్సిలర్లు పనిచేయడం జరిగింది. అదేవిధంగా 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ కార్పొరేషన్లో వారిది ఆధిపత్యం కొనసాగింది, కార్పొరేషన్లో నాయకత్వం కొనసాగింది. కానీ ముఖ్యంగా ఓపెన్ కాస్ట్ ప్రభావం వల్ల ఈ యొక్క 12 డివిజన్ ప్రజలు సుమారుగా 3800 మంది ఓటర్లు ఉంటారు, నివాసులు ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే ఓపెన్ కాస్ట్ ప్రభావ ప్రాంతం ఇది. బ్లాస్టింగ్ సమస్య వల్ల అనేక ఇండ్లు రేకులు వలిగి గోడలు నెర్రలు మారుతున్నాయి. మరియు అండర్ గ్రౌండ్ నుంచి ఓపెన్ కాస్ట్ చేసిరు కాబట్టి ఆ బొగ్గు గని నుంచి వెలువడే విషవాయువుల వల్ల ఇక్కడ ఉన్నటువంటి రిటైర్మెంట్ కార్మికులందరూ కూడా అనేక వ్యాధుల బారిన పడతారు. ఆ వ్యాధులు ఎందుకు వస్తాయో ఎవరికి అర్థం కాని పరిస్థితి. సుమారుగా ఇక్కడ చాలా మంది కూడా పెరాలసిస్ బారిన పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అర్థం కాని రోగాలు వస్తున్నాయి. ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. గతంలో ఏ ఎమ్మెల్యే గెలిచినా కూడా ఈ యొక్క నియోజకవర్గాన్ని తన గెలుపు వరకే, తన విజయం వరకు, తన హోదా వరకే చూసిరు. కానీ ఇప్పుడున్నటువంటి మా నాయకుడు శ్రీ మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఒక విజన్ తోటి తన ఈ పుట్టిన ఈ గడ్డ మీద తన ఆశయం కొరకు వచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క నియోజకవర్గాన్ని, దానిలో భాగంగా ఉన్నటువంటి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని రోడ్లు వెడల్పు కానీ, డ్రైనేజీకి సంబంధించిన కానీ, మాకున్నటువంటి సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రభావం సంబంధించిన ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కానీ వారికి చెప్పడం జరిగింది. వారికి మా అందరికంటే ఎక్కువ, మా నాయకుల కంటే ఎక్కువ కూడా వీధి వీధి వాడ వాడ ప్రతి ఇంటి ఇంటికి తిరిగిన వ్యక్తి. ఒక్కసారి కాదు 10 సార్లు వచ్చిండు. కానీ వారికి కొత్తగా మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటంటే డ్రైనేజీ సమస్య ఉన్నది, పెన్షనర్లకు కొంతమంది పెన్షనర్లు రావడం లేదు, కొంతమందికి రేషన్ కార్డులు పూర్తిగా రాలేదు, తర్వాత <clears throat> రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఎందుకంటే మరి ఆ రోడ్లు ఆ రకంగా ఎందుకు వేశారో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. రోడ్లు వేసినాక మధ్యలో ఈ యొక్క సంపులు ఏవైతున్నాయో మురికి నీటికి సంబంధించిన అవి కుండీలు, అవి రోడ్డు కంటే దాదాపు ఒక 2 ఫీట్ల వరకు హైట్ ఉండడంతో రాత్రి వేళలా ఆ రోడ్ల నుంచి బైక్ల మీద వెళ్ళడం కాదు, నడిచిపోవడం కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. డ్రైనేజీ వర్షం వస్తే డ్రైనేజీలు అన్నీ జామ్ అయిపోతాయి. దీని గురించి మేము అనేక సార్లు కూడా వారికి గుర్తు చేయడం జరిగింది.
అంటే ఇది గత ప్రభుత్వ నిర్లక్ష్యమేనా?
గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు, మొన్న ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంతమంది ఇదే మీడియా సాక్షిగా కొంతమంది మీడియాను తీసుకుపోయి చూపించడం జరిగిందట. ఇక్కడ ఎలాంటి రోడ్లు చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవి కూడా త్వరలో మేము అన్ని కూడా మేము వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి నన్ను ఈరోజు వీళ్ళు చాలా ప్రేమగా అభిమానంగా నన్ను వారి తరపున ఒక ప్రతినిధిగా వారు పెట్టుకున్నందుకు నన్ను పిలిచి ఇక్కడ నాకు అవకాశం ఇవ్వడానికి వాళ్ళు వాళ్ళ మనసు పెద్ద మనసు చేసుకొని నన్ను నాకు అవకాశం ఇస్తున్నానని అన్నందుకు చాలా సంతోషం. వారు ఇవ్వడమే కాదు, ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉండాలి. ఎమ్మెల్యే గారికి వారి ఆశీస్సులు ఉండి కాంగ్రెస్ పార్టీ టికెట్ రావాలని కూడా నేను అనుకుంటాను. నేను కేవలం అధికారం కోసము హోదా కోసమో కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాలని మాత్రమే వారి కోరిక మేరకు రావడం జరుగుతుంది. నాకు డబ్బుల గురించి రావడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యను పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ల తర్వాత కానీ వారికి విన్నవించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి పనులు ఉన్నాయో వారి దృష్టికి తీసుకెళ్ళి వారి యొక్క సహకారంతో పూర్తిగా పరిష్కరించడం జరుగుతుంది. నేను జూన్లో ఎమ్మెల్యే గారికి నేను వారి నాకు సపోర్ట్ తెలియజేసిన తర్వాత నుండి నన్ను ఇప్పటి వరకు నేను మీడియా ముందు కానీ ఎలాంటి ఇక్కడ ఉన్నటువంటి మా పెద్ద మనుషులకు కానీ నా తల్లిదండ్రులకు కానీ ఎవరికి చెప్పలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి నన్ను వ్యక్తిగతంగా నా యొక్క ఇంటి చుట్టూ తిరుగుతూ తన ఫోటోలు తీస్తూ మున్సిపల్ అధికారులకు తప్పుడు రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ నా కుటుంబ సభ్యుల్ని నన్ను మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నారు. నేను పార్టీ కొరకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయం కొరకు నేను ఒక ఆఫీసు నేను తయారు చేస్తే ఈ ఎమ్మడే ఈ కలర్లు కూడా మార్చాలని నన్ను బెదిరించడం జరిగింది. అనేక సార్లు దౌర్జన్యంగా మాట్లాడడం జరిగింది. జనవరి 25 తారీఖు నుంచి ఇక జరిగినటువంటి ఒక సంఘటనను బేస్ చేసుకొని ఆ వ్యక్తి నన్ను మా ప్రజాప్రతినిధులకు రాంగ్ రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటా అనేక విధాలుగా నన్ను ఇబ్బంది పెడతాడు.
అంటే ఈ ఇబ్బందులు తీరాలంటే మీరందరూ ఒక అభ్యర్థిని ఎన్నుకుంటున్నారా?
ఎన్నుకుంటున్నాం.
ఆ అభ్యర్థి ఎవరు? Lawyer Shivshankar sir. అంటే అతను వస్తే మీకు ఇక్కడ సమస్యలు మీ వెంట ఉండి పరిష్కరిస్తారనేది మీ అందరి నమ్మకం.
మా నమ్మకం.
ఓకేనా బాబు? ఇక్కడ ఎందుకున్నారా మీరు?
నాన్న, నేను రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్ నివాసిని, సింగరేణి మాజీ కార్మికుడిని. గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా, ఇక్కడే నివసిస్తున్నా. ఇప్పుడు దిగిపోయి కూడా 5-6 సంవత్సరాల క్రితమే దిగిపోయినా. ఇక్కడ ఈ ఓపెన్ కాస్ట్ 5 చేయబట్టి ధూళి దుమ్ముతోటి ఇంట్లోకి బోర్డులు కూడా మొత్తం దుమ్ము ధూళితోటి ఉన్నాయి. అనారోగ్యాన్ని బారిన పడి కాళ్ళు చేతులు నొప్పులు, హాస్పిటల్ పోతే సరైన ట్రీట్మెంట్ లేదు. వర్షం నీరు లోపలికి వచ్చి చొచ్చుకపోయి ఇల్లు బియ్యం తడుచుడు, ఉప్పు తడుచుడు, పప్పులు అన్నీ ఇదే అవుతున్నాయి. గత ప్రభుత్వం మాకు చేసింది ఏమీ లేదు, శూన్యం. ఒక కనపడేది ఒక సిమెంట్ రోడ్డు తప్పించి ఏం కనపడలేదు మాకు. దయచేసి మా 12 డివిజన్ నుంచి ఇక్కడ మాకు నచ్చిన అభ్యర్థిని మేము ఎన్నుకుంటాము. ఆ అభ్యర్థికి సంపూర్ణ సహకారం మేము అంత తప్పక అందిస్తాం. ఇప్పటి వరకు ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ దాకా ఆ వ్యక్తితో మేము ఉంటాము. అతను గెలుపుకోయే కృషి చేస్తామని నేను
అంటే అతను గెలిస్తే మీకు మీ మీ డివిజన్కి ఏదైనా సమస్యను పరిష్కరిస్తారనేది మీ ఉద్దేశం, అంతేనా?
సమస్యలు మా ఉద్దేశం.
అతను ఎవరు మరి?
అతని పేరు ఇప్పుడే చెప్పమంటారా, కాసేపు ఆయన తర్వాత చెప్పమంటారా?
అంటే కాసేపు ఆగడం ఎందుకు? అంటే నీ మనసులో ఉన్నది చెప్పాలి కానీ.
మేము అనుకున్న శివశంకర్ మా లాయర్ సాబ్ని మేము ఎన్నుకుంటున్నాం. అతని ద్వారానే మాకు న్యాయం జరుగుతుంది.
బాపు, నీ అభిప్రాయం ఏంటిదే?
మాకు ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, చేసినాయి, కొన్ని మొదలు కాలే, రోడ్లు కాలే.
అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు అందరికీ కావాల్సింది ఏంటంటే మా రోడ్డు సౌకర్యాలు కావాలి. మేము మాకు స్థానికంగా నమ్ముకున్న వ్యక్తిని మేము కాపాడుకుంటామని మా తరపున మేము మాకు చేస్తాడని మా న్యాయం చేస్తాడు.
కాంగ్రెస్ పార్టీకే ఓటేసి
కాంగ్రెస్ పార్టీకి ఓటేసి శంకరయ్య గారిని గెలుపుకుంటామని మేము చెప్తాం.
మున్సిపాలిటీ నుంచి అన్ని నీళ్ళ సౌలతు, తాగే నీళ్ళ వసతు. ఇప్పుడు నీళ్ళ కంపెనీ పెట్టిండ్రు, అవి తయారు చేస్తలేరు.
27 తారీఖు స్టార్ట్ అవుతుంది.
పురుటి నీళ్ళు గా ఏయో నీళ్లు తాగుతాను గుండె వ్యాధులు
అంటే ఈ సమస్యలన్నీ పరిష్కారం కావడం కోసము మీరందరూ ఇక్కడ జమ అయింది. అంటే దేనికి రేపు ఎవరినన్నా
ఏమైనాము. రేపు కూడా మేము కాంగ్రెస్కే వేసి కాంగ్రెస్నే గెలిపిస్తామని మా గుండెలో ఉన్నది.
మీ గుండెల్లో.